ఓం మహాగణాధిపతి నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాతయ మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నం నుంచి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్గా ఉదాహరణకు మేషన్లో పుట్టారు లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది లేదా మిథున లగ్నం ఉంది కరకాల అలా దాన్ని బట్టి సెకండ్ లాడ్ ఎవరు ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది సెవెంత్ లాంటి ఎవరు అంటే ధనం ఎందుకు మీరు నిలబడటం లేదు అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం ఉందా మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారుతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము అదేవిధంగా అసలు వ్యాపార యోగం కనుక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాల్లోకి వెళ్తారు ఎటువంటి సమయాల్లో వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు ఎటువంటి సమయాల్లో వ్యాపారాల్లో వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను వీడియో చివరి వరకు చూడండి కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి మీరు గమనించండి అనేక కుంభలగ్నం వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి ఆనందంగా ఉండాలి నవ్వుతూ ఉండాలి ఈ లక్షణం ప్రధానంగా ఉంటుందండి వారికి అదే కుంభలగ్నం కనుక లగ్నం పాడైపోతే చెప్పలేం కానీ అది ఇన్బిల్ట్గా ఉండే లక్షణం అయితే మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరు అంటే గురువు గురువు ధనాన్ని ఇచ్చే కారకుడు వృత్తినిచ్చే కారకుడు పిల్లలు ధనం నిలబెట్టే కారకుడు రవి మీకు గనక మీ జన్మజాతకంలో రవి బాగున్నాడు అప్పుడు ధనం నిలబడుతుంది ఎటువంటి సందేహం రవి పాడైపోతే మాత్రం అండి కొంతమంది చూడండి ఏమండి మేము డబ్బులు సంపాదిస్తున్నాం నేను కొన్ని జాతకాలు చూసాను భార్యాభర్త కలిసి రెండు లక్షలు సంపాదిస్తా ప్రతి నెల వీళ్ళ అబ్బాయిని యూఎస్ఏ పంపించారు వీళ్ళు సంపాదించినంత ఆ అమ్మాయి అక్కడ ఖర్చు పెట్టుకోవడానికి చేసేవారు లైక్ ఇదంటే ఇద్దరు గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కానీ ధనం నిలబట్టాలి ఎందుకు అంటే రవి పాడేయాలి రవి సంతానానికి అలా ఉంటాయన్నమాట కాబట్టి ఏంటి మీకు ధనం నిలబట్టం లేదంటే రవి గ్రహం పాడైంది ధనం రావటం లేదంటే గురుగ్రహం పాడైంది గుర్తుపెట్టుకుంటారు రావడం లేరు నిలబట్టడం లేదు ఆ రావడం కూడా ఎలా రావాలి వ్యాపారంలో రావాలా ఉద్యోగంలో రావాలి ఇది నేను మీకు ఎండింగ్లో చెప్తాను ఎలా అని మీరు మీడియం మొత్తం అవుతుంది అయితే గురువు రెండవది అధిపతి అయిన టీచింగ్స్ ట్రైనింగ్స్ బ్యాంకింగ్ కన్సల్టెన్సీ సెంటర్స్ ఇట్లాంటి వాటిల్లో వస్తూ ఉంటాయి అయితే ఇక్కడ గురువు ఏమాత్రం పాడైన మీకు ధనం అనేటువంటిది సరిగ్గా నిలబడదు మరి గురుబలాన్ని పెంచుకోవాలంటే గోవులు అరటికాయలు తినిపించడము దక్షిణామూర్తి స్తోత్రపటం చేయడము లలితా సహస్రనామాల్లో ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్తి మహాలని నామస్మరణ చేయడము ఖచ్చితంగా మీకు ధనపరమైనటువంటి అభివృద్ధిని చదువుతుంది లేదంటే గురువు చాలా బాగున్నాడు మంచి పొజిషన్లో ఉన్నాడు ఆ దశవడ కూడా నడుస్తుంది అన్నప్పుడు టీచింగ్స్ ట్రైనింగ్స్ స్కూల్స్ కాలేజ్ పెట్టుకొని కూడా ఎదుగుతారు వాళ్ళు అది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ రవి గనక సప్తమాధిపతి అయి అంటే సహజంగా ఈ లగ్నానికి సప్తమాధిపతి అవుతాడు ఆ సప్తమాధిపతి అయినటువంటి రవి పాడయ్యాడు అప్పుడు ఏం చేయాలి సూర్య నమస్కారాలు చేసుకోవాలి ఎందుకు పాడైతే ధనం నిలబడదు అంటే ఆ గ్రహాన్ని దీంతో దీంతోపాటు గృహంలో కూడా మనం తెలియక కొన్ని కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటాం అంటే ఉత్తరం వైపు రెడ్ కలర్స్ ఎల్లో కలర్స్ ఇట్లాంటి కలర్స్ వేస్తాం ఉత్తరం వైపు ఎప్పుడు కూడా ఉత్తరం కుబేర స్థానం కాబట్టి ఇచ్చే స్థానం కాబట్టి కంప్లీట్ వైట్ ఉండేలా చూసుకోండి అక్కడ ఎక్కువ బరువులు పెట్టకండి చాలామంది తెలియదు అక్కడ స్టోర్ రూమ్ కడతారు లాక్ చేసి పెట్టారు సార్ చాలా పెద్ద దోషం బాత్రూమ్స్ ఉంటాయి అక్కడ ఉండకూడదు నైరుత్ బెడ్రూమ్లో మనకి ఇంకొక చిన్న మిస్టేక్ ఏంటంటే నైత్ బెడ్రూమ్లో అంటే మాస్టర్ బెడ్రూమ్లో నైరు మూడో బీరువాడతారు సార్ సాధారణంగా అందరూ చేసేది కానీ ఒకసారి టీల్ట్ అయినప్పుడు దక్షిణ నైరుగా మారే అది వేస్టేజ్ జోన్ అవుతుంది వేస్టేజ్ జోన్ అయినప్పుడు ఏమవుతుందంటే ఫైనాన్షియల్గా వాళ్ళకి గ్రోత్ అనేటువంటిది ఉండదు అలాంటప్పుడు ఆ ఆ నైరుపేటం వాయువ్యంబంలో పెట్టండి సరిపోతుంది ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అని అంటే శని కేతులు కలిసి ఉంటే దాని స్వేచ్ఛాయోగము అది జన్మజాతంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు లేనట్లయితే చక్రంలో ఒకే దగ్గర కలిసి ఉంది లేదా ఒక్కొక్కసారి ఒకే రాశి సంబంధాలు అంటారు అంటే అది అది తక్కువగా పని చేస్తుంది అంటే వృషభం తుల చూడడానికి సష్ట్రాష్టకాల్లో ఉన్నప్పటికీ అదేవిధంగా మేషము వృక్షము మకరము కుంభము ధనస్సు మీనము మిథునము కన్యా కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది అయితే వన్ ఫైవ్ అన్ అని నాక్సెస్లో కలిసినప్పుడు యోగం అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు వ్యాపారం చేయాలనేది ఉంటుంది కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు లేదండి గణపతి ఆరాధన చేస్తాం చేయండి తప్పేం కాదు ఇది మెయిన్ రెండవది ఏంటంటే మీ పర్సనల్ చాట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే అలా ఉందో తెలుసుకోండి ఉద్యోగ యోగం ఉంది వ్యాపార యోగం లేదు అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము మీరు పెరిగిన ప్రదేశము మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒకసారి ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశానికి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండో పని అంటే విదేశీ ధనయోగం మారిపోతుంది కాబట్టి రెండో పండుగ కాంబినేషన్ ఉన్నట్టు రెండో పని రెండో అంతటి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు కదా దగ్గరగా సెటిల్ అవుతారు ఎందుకంటే విదేశాలకు వెళ్ళేంత స్తోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంటాయి టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం అలా నీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు మీరు ఫలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయ్యి ఉన్నాడో తెలుసుకోవాలి అప్పుడు మీకు ఇప్పుడు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు అప్పుడు ఐపీఎస్ ఐఏఎస్ మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిల్లోకి వెళితే మీకు కెరీర్ అనేది బాగుంటుంది లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు లేదా డీటెన్ చార్ట్ దశ దశాంశ చక్రము అంటారు ఆ యొక్క డీటెన్ చార్ట్లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడో అది అది ఇన్ డీటెయిల్డ్గా చూసేది అంటే టైం ఎక్కడా కూడా తప్పకుండకూడదు పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గ చక్రాల్లోకి వెళ్ళాలి ఈ రకంగా చూసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడున్న విదేశాల్లో ఉందా లేదా ఉన్న ఊరు మాత్రమే ఉందా ఇంకోటి ఏంటి కొంతమందికి కొంత అంటే మొట్టమొదట ఒక రెండు మూడు సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది వెంటనే వాళ్ళు ఏమవుతారు ఏం చేస్తారంటే అవి నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు అలా కాదు ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఉండే మహాదశాంత ప్రజలకు దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అయిపోయిందంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా పాపుషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుందో ఒకసారి చెక్ చేసుకోవాలి ఇక వ్యాపారం గురించి చూద్దాం ఎంత వ్యాపారం చేస్తున్నానో కలిసి రావట్లేదు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొ మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు ఎందులో ధనం రావాలి అందులో వెళ్లకుండా రివర్స్లో వెళ్తున్నారు అర్థం మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకుడు అంటారు బుధుడు ఆ బుధుడు మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడు పాపక పేరులో ఉన్నాడా ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చినట్టుగా వస్తుంది తర్వాత నష్టపోతుంటాడు మళ్ళీ అప్పులు తెస్తారు మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు కదా ముందు తొలి నడుస్తూ ఉంటారు అలా కాదండి బుధుడు చాలా బాగున్నాడు ధనాధిపతి బాగున్నాడు లాభాధిపతి బాగున్నాడు ఆలోచన స్థాన కారకుడు బాగున్నాడు సప్తమాధిపతి బాగున్నాడు అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఇక్కడ మీ జాతకంలో కనుక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి అలా కాదండి వ్యాపార కారకుడు బుధుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నారో చూసుకోండి ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవి గ్రహంతో కలిసి ఉన్నాడు మెడికల్ ఆరోగ్యాన్ని దాంట్లో బాగా కలిసి వస్తుంది మీకు మెడికల్ షాప్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైన ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది చంద్రుడితో కలిసి ఉన్నాడు టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ షిఫ్ట్ కూడా బాగుంటాలి టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లు మెడిటేషన్ సెంటర్స్ ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది బట్టలు షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి కుజుడితో కనుషున్నాడు అలాంటప్పుడు నేను సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్ అంటే ఏదైనా సరే మెషినరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గన కనెక్టివిటీ అయితే అప్పుడు ఏమవుతుందంటే సోలార్ లాంటివి వాటి ద్వారా తప్పులు వస్తాయి మరి బుధుడే అయ్యాడండి మీడియేటింగ్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది గురువు కనెక్ట్ అయ్యాడు టీచింగ్ రిలేటెడ్ గైడింగ్ రిలేటెడ్ కన్సల్టెన్సీ రిలేటెడ్ వీళ్ళతో ధనాధిపతి లాభాధిపతి సప్తమాధిపతి అంటే ఈ కలయికలు ఎంత బలంగా ఉన్నాయి మంచి నీజంగా రాజయోగం ఉంది అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు లేదండి అంత పెద్దగా లేదు అంటే చిన్న వ్యాపారం మీద చేస్తూ బతుకు ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది రోజు కొన్ని వందల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటిది కూడా వ్యాపారమే అవుతుంది అయితే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంత ఉంది అనేది మహాదశ అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది ఇక అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్ అందము ఫ్యాషను బ్యూటీ రిలేటెడ్కి సంబంధించినవి స్త్రీలకు సంబంధించినవి అన్ని శుక్రుడు అదేవిధంగా రవి బంగారాన్ని కూడా వస్తుంది బంగారు వ్యాపారాన్ని కూడా వస్తుంది శుక్రుడు శుక్రుడు కొన్ని కొన్ని అందమైనటువంటి విషయ వస్తువులు ఇవన్నీ కూడా సేమీ కన్సల్టెన్సీ సెంటర్స్లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ లేబర్ సంపాదించి వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక ఇరవై వేలు అయితే మన దగ్గర ఇరవై రెండు వేల ఇరవై మూడు వేల తీసుకుంటాడు ఆ మూడు వేలు మార్జిన్ పెట్టుకుంటాడు లేబర్ సప్లై అలా లేదా ఆయిల్ బిజినెస్ లేనట్లేదు ఐరన్ బిజినెస్ ఇవన్నీ శాఖ ఇస్తారు పెట్టుకోండి ఆ రకంగా రాహు కేతు అయితే రాహు కేతు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్ కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటివి అదేవిధంగా కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వ్యాపారాలు ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక అసలు ఏ యోగాలు లేవంటే చాలా ప్రాబ్లమాటిక్గా ఉందనప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జాబ్ రావట్లేదు ఓం మాణిక్యం ఒకటాకార జానువై విరాజత ఏణం లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసనేశ్వరీ నమ ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబ్ అనేటటువంటిది వస్తుంది అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి వ్యాపారంలో రాణించలేకపోతున్నాము ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నాభజంగి అయిన మహాన ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధిని ఇస్తుంది శ్రీమాయ నమ